చందమామ కృష్ణావతారం 22వ భాగం, కృష్ణుడి కైలాస యాత్ర. కృష్ణుడు ప్రారంభించిన యజ్ఞం పూర్తి అయింది. అనేక వేల మంది బ్రాహ్మణులకు సంతర్పణ జరిగింది. అర్జునుడు, సాత్యకి మొదలైన వాళ్లను 50 మందిని తన పంక్తిన పెట్టుకుని కృష్ణుడు విందు ఆరగించాడు. తర్వాత అందరూ సభాభవనంలో చేరి కులాసాగా కబుర్లు చెప్పుకునేటప్పుడు అర్జునుడు కృష్ణుణ్ణి, ఇంతకు ఆ బ్రాహ్మణుడి కొడుకులు ఎలా పోయారు, వాళ్లను ఎవరు ఎత్తుకుపోయారు, ఎక్కడ దాచారు అని అడిగాడు. సమస్త సృష్టికి మూలకారణమైన పరమేశ్వరుడు నన్ను చూడగోరి బ్రాహ్మణ కార్యాన్ని నేను అలక్ష్యం చెయ్యను గనక బ్రాహ్మణ బాలకులను మాయం చేస్తూ వచ్చాడు. ఆయన కోరిక తీర్చటానికి నేను సముద్రాన్ని పాయలుగా చీల్చి కొండలను తోసి దారి చేసుకుని వెళ్ళవలసి వచ్చింది అన్నాడు కృష్ణుడు. తర్వాత అర్జునుడు తిరిగిపోయి ధర్మరాజుకు తాను చూసిన వింతలన్నీ చెప్పి ఆయనకు సంతోషం కలిగించాడు. ఒకనాడు రుక్మిణి కృష్ణుడితో, నేను ప్రద్యుమ్నుడు మొదలైన పిల్లలను కన్నాను, కానీ నాకు ఇంకా సంతానకాంక్ష తీరలేదు. నీ వంటి కొడుకుని ఇంకొక్కడిని కనాలని ఉన్నది అన్నది. శంకరుణ్ణి ఆరాధించి నీకు మరొక కొడుకును కంటాను. తపస్సు ద్వారా లభించనిదంటూ ఏమీ లేదు. హిమాలయానికి వెళ్ళి శంకరుడికి నమస్కారం చేయటంతో పాటు దారిలో బదరీవనంలో ఉండే మహాతపస్సంపన్నులను కూడా చూడాలని ఉన్నది. ఇందువల్ల అనేక శుభాలు కలుగుతాయి. కనుక నేను కైలాసయాత్ర చేసి వస్తాను అన్నాడు కృష్ణుడు. మరునాడు ఉదయం కృష్ణుడు కాలకృత్యాలు తీర్చుకుని సభాభవనానికి రావలసిందని బలరాముడికి, సాత్యకికి, ఉగ్రసేనుడికి, కృతవర్మకు, ఉద్ధవుడికి, మిగిలిన యాదవ ప్రముఖులందరికీ కబురు చేశాడు. కొద్దిసేపట్లో వాళ్ళందరూ సభాభవనంలో సమావేశమయ్యారు. అప్పుడు కృష్ణుడు గంభీరంగా వాళ్లతో ఇలా అన్నాడు, నేను నా విరోధులనందరినీ చంపేశాను, కానీ ఇంకా ఒకడు మిగిలి ఉన్నాడు. వాడు సామాన్యుడు కాడు, చాలా ధైర్య పరాక్రమాలు కలవాడు. వాడి పేరు పౌండ్రుడు. వాడికి నేనంటే పగ, నాకు వాడంటే భయంగా ఉన్నది. వాణ్ణి చంపితేనే కానీ నేను నిజంగా విజయం సాధించాను అని అనుకోను. నాకు ఇప్పుడు కైలాసయాత్ర చేయవలసిన పని పడింది. నేను వెళ్ళగానే పౌండ్రుడు వచ్చి మన నగరం మీద దాడి చేస్తాడు. వాడు ప్రపంచంలో యాదవుడన్నవాడు లేకుండా చేయగలిగిన వాడు. అందుచేత నేను తిరిగి వచ్చేదాకా మీరు 1000 కళ్లతో అహర్నిశలు నగరాన్ని కాపాడాలి. నగర ద్వారాలన్నింటినీ గట్టిగా రక్షించండి. అనుమతి లేకుండా ఎవరిని లోపలికి రానివ్వవద్దు, ఎవరిని బయటకు పోనివ్వవద్దు.
చతురంగ బలాలను ఆయత్తం చేసి ఉంచండి. ఆయుధాలనన్నింటినీ సిద్ధపరచండి. అన్ని దిక్కులు చక్కగా రక్షించుకోండి. తర్వాత అతను సాత్యకితో, ఈ నగరాన్ని రక్షించే భారం ప్రధానంగా నీ పైన ఉంచుతున్నాను. యాదవ సంపదకంతటికీ నిన్నే రక్షకుడుగా ఏర్పాటు చేస్తున్నాను అని చెప్పాడు. నీ ఆజ్ఞ బలరాముడి అండా ఉంటే నేను చెయ్యలేనిదేమి ఉంటుంది? పౌండ్రుడేమిటి, ఇంద్రుడే దిక్పాలకులనందరినీ దేవతలను వెంటబెట్టుకుని ఎత్తి వచ్చినా సరే నేను లక్ష్య పెట్టను అన్నాడు సాత్యకి. కృష్ణుడు ఉద్ధవుడితో, గురువర్యా, నువ్వు బుద్ధికి బృహస్పతివి, నీకు నేను చెప్పటమేమిటి? పరాక్రమవంతులైన మన యాదవ వీరులను నీ బుద్ధిబలంతో నడిపించు అన్నాడు. కృష్ణుడు ఇదే విధంగా బలరాముణ్ణి, ఉగ్రసేనుణ్ణి, ఇతర యాదవ ముఖ్యులను హెచ్చరించి గరుత్మంతుణ్ణి స్మరించాడు. వెంటనే గరుత్మంతుడు వచ్చి వాలాడు. తాను కైలాసానికి వెళ్లాలని చెప్పి కృష్ణుడు గరుత్మంతుడి వీపు మీద ఎక్కి కూర్చున్నాడు. కృష్ణుడితో సహా గరుత్మంతుడు ఆకాశంలోకి లేచి ఈశాన్య దిక్కుగా ప్రయాణమయ్యాడు. అలా బయలుదేరిన కృష్ణుడు దారిలో బదరీవనంలో దిగాడు. అక్కడ ఉండే మునులు అతనికి గొప్ప స్వాగతం ఇచ్చారు. వాళ్ళ ఆతిథ్యం స్వీకరించి కృష్ణుడు ఆ రాత్రికి అక్కడే ఉండిపోయాడు. అర్ధరాత్రి వేళ అతనికి ఆ ప్రాంతమంతా సంచరించాలని బుద్ధి పుట్టింది. అతను చాలాసేపు బదరీవనమంతా సంచరించి ఒక మనోహర ప్రదేశానికి వచ్చి అక్కడ స్వస్తికాసనం వేసుకుని సమాధి యోగం అవలంబించాడు. ఆ సమయంలో అటుగా అనేక వేల సంఖ్యలో పిశాచుల మృగాలను తరుముకుంటూ వచ్చాయి. వాళ్లకు నాయకులుగా ఘంటాకర్ణుడనే పిశాచి, అతని తమ్ముడు ఉన్నారు. వాళ్ళు కృష్ణుడు ఉన్న చోటికి వచ్చి, ఎవరో బాబు నువ్వు? చూడటానికి నాజూకుగా ఉన్నావు. ఈ వనంలో ఎందుకు ఉన్నావు? నువ్వు రాక్షసుడివా దేవతవా అని అడిగాడు. నేను యదువంశ క్షత్రియుణ్ణి. దుష్టులను సంహరించటము, సజ్జనులకు సంతోషం కలిగించటము నా పని. శంకరుణ్ణి చూడటానికి కైలాసానికి వెళుతున్నాను. మీరంతా ఎవరు? ఇది సాధుజనులు ఉండే చోటు. ఇక్కడ మృగాలను కూడా హింసించరాదు. మీరు మృగాలను వేటాడుతూ ఇక్కడకు వస్తే నేను సహించను అన్నాడు కృష్ణుడు. ఆ మాటకు ఘంటాకర్ణుడు, నా పేరు ఘంటాకర్ణుడు, వీడు నా తమ్ముడు, నేను విష్ణుభక్తుణ్ణి, ఇదంతా నా సేన, నేను కుబేరుడి కింకరుణ్ణి. విష్ణు పూజ కోసమే మృగాలను వేటాడుతున్నాం కనుక దీన్ని హింస అనకూడదు. మరొకటి చెబుతాను విను. నా ఇష్టదైవం వసుదేవుని కొడుకుగా జన్మించి ద్వారకలో నివసిస్తున్నాడు. నేను ఇప్పుడు ఆయనను దర్శించటానికే సేనా సమేతంగా బయలుదేరి వెళుతున్నాను అని చెప్పాడు. తర్వాత అతను కృష్ణుడి దగ్గరలోనే పేగులు పరచి కూర్చుని చేతులు మోడ్చి తన ఇష్టదైవాన్ని ధ్యానించుకోసాగాడు. వాణ్ణి చూస్తూ ఉంటే కృష్ణుడికి ముచ్చట వేసింది. వాడు తన భక్తుడు, కానీ చేసేవన్నీ పిశాచపు పనులు.
కళ్ళు మూసుకుని ధ్యానించే ఘంటాకర్ణుడి మనోనేత్రంలో తన స్వరూపం కనబడేటట్టు కృష్ణుడు చేశాడు. వాడు కళ్ళు తెరచి చూసేటప్పటికి అదే రూపం కళ్ళ ఎదట కనపడింది. వాడు లేచి ఆనంద పారవశ్యంతో నృత్యం చేస్తూ కృష్ణుని చూశాను, విష్ణువును చూశాను అని కేకలు పెట్టాడు. కృష్ణుణ్ణి రకరకాలుగా స్తోత్రం చేశాడు. తర్వాత వాడు తన శూలానికి గుచ్చి ఉన్న శవాన్ని తీసి కత్తితో రెండుగా నరికి, ఇది పవిత్రమైన బ్రాహ్మణుడి శవం, భక్తితో నీకు అర్పిస్తున్నాను, తీసుకో అన్నాడు. కృష్ణుడికి వాణ్ణి చూస్తే జాలి వేసింది. అతను ఘంటాకర్ణుడితో, చూడు నాయనా, నాబోటి వాళ్ళు పీనుగును తాకరు. ఇటువంటి పూజలు నాకు చాలా అసహ్యం కూడాను. మామూలు పిశాచాలు చేసే ఇటువంటి పనులు నీ వంటి గొప్పవాడు చెయ్యరాదు. ఎప్పుడూ నన్నే ధ్యానిస్తూ ఉంటావు కనుక నేను నీకు ఉత్తమలోకం ఇస్తాను అంటూ ఘంటాకర్ణుడి శరీరం తాకాడు. పురుషవేది తగలగానే ఇనుము బంగారమైనట్లుగా కృష్ణుడు చెయ్యి తగలగానే ఆ భయంకర పిశాచి కాస్త దివ్య పురుషుడుగా మారిపోయాడు. త్వరలోనే రాత్రి గడిచిపోయింది. సూర్యోదయమయ్యింది. కృష్ణుడు గంగా స్నానం చేసి బదరీవనంలోని మునులకు వీడ్కోలు చెప్పి గరుత్మంతుడిపై ఎక్కి కైలాసానికి బయలుదేరాడు. కైలాసం చేరవస్తూ అతను ఆ కొండ మీద పరిసరాలన్నింటినీ చూసి శివుడు చేసిన పనులను స్మరించుకుంటూ ఆనందం పొందాడు. అతను మానస సరోవరం ఉత్తర తీరాన దిగి అక్కడి మునులనందరినీ పరిచయం చేసుకుని 12 ఏళ్లు తపస్సు చేయడానికి పూనుకున్నాడు. అతను ఫాల్గుణ మాసారంభంలో దీక్ష పుచ్చుకుని కందమూలాలు తింటూ 12 ఏళ్ల పాటు తపస్సు కొనసాగించాడు. 12 ఏళ్లు పూర్తి అయ్యాయి. ఆఖరు రోజున ఇంద్రుడు, ఇతర దేవతలు కృష్ణుణ్ణి చూడవచ్చారు. అతను ఏ ఉద్దేశ్యంతో ఇంత దీర్ఘ తపస్సు చేశాడో వాళ్లకు అంతుపట్టలేదు. ఆ మరునాడు వృషభ వాహనం మీద పార్వతితో సహా శివుడే బయలుదేరి వచ్చాడు. ఆయన వెంట పుష్పక విమానం మీద కుబేరుడు, తమ తమ వాహనాల మీద విఘ్నేశ్వరుడు, కుమారస్వామి, వాళ్లకు ముందుగా ఆయుధాలు ధరించి నంది, మహాకాళుడు, వెనకగా భూతగణాలు వచ్చారు. వాళ్ళంతా పాడుతూ నృత్యాలు చేస్తున్నారు. కృష్ణుని అంత దూరాన చూడగానే శివుడు పార్వతితో సహా వృషభవాహనం దిగాడు. కృష్ణుడు కూడా శివుణ్ణి దూరాన చూస్తూనే తన ఆసనం మీద నుండి లేచి ఎదురుగా వచ్చి ఎంతో భక్తితో తల వంచి నమస్కరిస్తూ శివుడికి ఎదురుగా నిలబడ్డాడు. ఆ సమయంలో అక్కడ చేరిన దేవతలందరూ శివకేశవులను ఒకేసారి చూసి తమ జన్మలు తరించాయని ఆనందపడ్డారు.
కృష్ణుడు శివుడికి సాష్టాంగ ప్రణామం చేసి ఆయనను కీర్తించాడు. శివుడు చాలా సంతోషించి కృష్ణుడి చేతిని తన చేత్తో పట్టుకుని ఇలా అన్నాడు. కృష్ణ, ఇదివరకే నువ్వు తపస్సిద్ధి చేత నా నుండి వరంగా ఒక కొడుకును పొంది ఉన్నావు. నేను పూర్వం కృతయుగంలో అనేక వందల ఏళ్లపాటు ఒకానొక సంకల్పంతో అతి నిష్టగా తపస్సు చేశాను. అప్పుడు నాకు పరిచర్య చేయటానికని హిమవంతుడు ఈడు వచ్చిన తన కుమార్తెను ఆమె సఖీజనాన్ని సమర్పించాడు. నేను కూడా అందుకు అంగీకరించాను. ఆ సందర్భంలో మా ఇద్దరిని కలపాలని నిశ్చయించి ఇంద్రుడు మన్మధుణ్ణి ప్రేరేపించాడు. ఆ మన్మధుడు నా మీదకు ఎత్తివచ్చి నేను సమాధిలో నుండి బయటకు వచ్చే సమయం కోసం వేచి ఉండి నా గుండె మీద మోహనాస్త్రం ప్రయోగించాడు. వెంటనే నాలో మన్మథ వికారం కలిగి నేను పార్వతికేసి చూశాను. ఆమె పులకించిన శరీరంతో చాలా అందంగా కనిపించింది. ఎందుకు ఇలా అయ్యిందా అని ఆశ్చర్యపడుతూ నేను చుట్టూ కలయి చూశాను. తన దగ్గర ఉన్న ఆయుధాలని నా పైన ప్రయోగించటానికి సిద్ధపడిన మన్మధుడు కనిపించాడు. అటువంటి దుర్మార్గుణ్ణి చంపితే దోషమేమిటని నేను అనుకుంటూ ఉండగా నా ఫాలనేత్రం నుండి అగ్ని పుట్టుకొచ్చింది. మన్మధుణ్ణి శిక్షించవద్దని, ఆగ్రహించవద్దని ఆకాశాన దేవతల కేకలు పెడుతూ ఉండగానే అగ్నిజ్వాలలు మన్మధుణ్ణి ఆవరించి బూడిద చేసేశాయి. ఆ తర్వాత బ్రహ్మ మొదలుగా గల దేవతలు వచ్చి మన్మధుడు ముల్లోకాలకు మేలు చేకూర్చేవాడని చెప్పగా బ్రహ్మ ఉద్దేశానుసారం అతన్ని నీకు కొడుకుగా నిర్ణయించాను. అతనే ప్రద్యుమ్నుడు. నీకు రుక్మిణికి కలిగిన తొలి సంతానం. నువ్వు ఇప్పుడు చేసిన తపస్సుకు ఫలితం ముందుగానే పొందావు. తర్వాత శివుడు అక్కడ చేరిన మునులు మొదలైన వాళ్లను పలకరించి కృష్ణుణ్ణి శ్రీమన్నారాయణుడిగా భావించి పూజించమని చెప్పి అంతర్ధానమైనాడు. అతనితో పాటే పార్వతి, విఘ్నేశ్వరుడు, కుమారస్వామి, నంది, ప్రమథగణాల వారు అంతర్ధానమయ్యారు. కృష్ణుడు కూడా బదరీవనానికి తిరిగి వచ్చాడు. స్వస్తి.